Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కడప లోకల్ ఐటీఐ సర్కిల్ దగ్గర నుంచి బ్రదర్ జావీద్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పది పుంజులను అయితే ఈ వీడియోలో అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో ఈ పది పుంజులని ఇక్కడ మీరు వన్ బై వన్ క్లియర్గా చూసుకోవచ్చు. టోటల్గా పది పుంజులు అనమాట. పదిటిని కూడా మీరు క్లియర్గా వన్ బై వన్ క్లియర్గా చూసుకోవచ్చు. బ్రదర్ దగ్గర అన్ని అన్ని రకాల రంగులు కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి ఇప్పుడు కూడా. సో ఈ పది పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేసరికి సుమారుగా ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఉంటాయండి. బరువులు వచ్చేసరికి నాలుగు కేజీల నుంచి నాలుగు కేజీలన్నర మధ్యలో వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయి. వయసులు వచ్చేసరికి సంవత్సరం నుంచి పదిహేను నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేవి ఉంటాయని చెప్పడం జరిగింది. టోటల్గా పది పుంజులు అనమాట. పది కూడా చాలా మంచి క్వాలిటీకి సంబంధించినవి, అలాగే మంచి తప్పినీళ్ళు కలిగినటువంటి పుంజులుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే వీటి యొక్క ధరలు వచ్చేసరికి కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి ఆరు ఆరు వేల రూపాయలు అనమాట. ఒక్కొక్కటి ఆరు వేల రూపాయలు చెప్పడం జరిగింది. విత్ ట్రాన్స్పోర్టేషన్తో కలిపి ట్రాన్స్పోర్ట్తో కలిపి ఆరు వేల రూపాయలు అయితే చెప్పడం జరిగింది అనమాట. ఈచ్ వన్ వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్తో కలిపి ఆరు వేల రూపాయలు అయితే మనకి చెప్పడం జరిగింది. సో మీకు ఈ పది పుంజుల్లో ఏమైనా నచ్చినా కావాలి అనుకున్న ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైట్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్టయితే కడప జిల్లా ఐటీఐ సర్కిల్ అనమాట. కడప లోకల్ ఐటీఐ సర్కిల్ అనమాట. బ్రదర్ పేరు జావేద్ గారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా.